వ్యర్థ వరాలు. ఒక గ్రామంలో అడవికి సమీపంగా ఒక కట్టెలు కొట్టేవాడు భార్యతో సహా ఒక గుడిసెలో నివసిస్తూ ఉండేవాడు. కావటానికి పేదవాళ్ళైనా ఇద్దరూ కష్టం చేసి జీవించినా వాళ్లకు రోజులు సుఖంగానే జరుగుతూ ఉండేవి. అయితే వాళ్ళ గుడిసెకు సమీపంలోనే కొందరు సంపన్నులు ఇల్లు కట్టారు. వాళ్ళు తమకన్నా సుఖంగా బతకటం చూసినాక ఈ దంపతులకు కొంచెం కన్ను కుట్టింది. ఒకనాడు రాత్రి గుడిసెలో కూర్చొని భార్యాభర్తలు ఈ విషయమే మాట్లాడుకుంటున్నారు. కొందరు పెట్టి పుడతారు, మనకు కూడా ఇంత డబ్బుంటే చక్కగా కావలసిందల్లా కొనుక్కొని ఎంత హాయిగా ఉండేవాళ్ళం అన్నది భార్య విచారంగా. నన్ను అడిగితే ఈ భాగ్యవంతులకు సుఖపడటం తెలియదు, నాకే అంత డబ్బుంటేనా ఎంత సుఖపడేవాణ్ణో అన్నాడు కట్టెలు కొట్టేవాడు. వెనకటి రోజుల్లో దేవతలు కనబడి కోరిన వరాలు ఇచ్చేవారట. ఎవరైనా దేవత వచ్చి మనని వరాలు కోరుకోమంటే ఎంత బాగుండును అన్నది భార్య. ఆమె మాట ఇంకా పూర్తి కాకముందే ఆ గుడిసెలో అకస్మాత్తుగా ఒక స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమెను చూడగానే దేవత అని, మామూలు మనిషి కాదని తెలిసిపోతున్నది. నేను దేవతను, వరాల కోసం మీరు తహతహలాడుతున్నారు గనక మీకు మూడే మూడు వరాలు ఇస్తున్నాను. ఆ పైన మీరు కోరవద్దు, వాటితో తృప్తి పడండి అని ఆ దేవత అంతర్ధానమైంది. ఈ సంఘటనకు నిర్ఘాంతపోయిన ఆ పేద దంపతులు దేనికోసం కోరుకోవాలో ఒకంతట నిర్ణయించుకోలేక తికమక పడ్డారు. నన్ను అడిగితే మనం కూడా ధనవంతులమై గొప్పవాళ్ళలాగా ఉండాలని కోరుకోవటం చాలా మంచిదంటాను అన్నది భార్య ఎంతో ఉత్సాహంగా. నీ మొహం, డబ్బున్నంత మాత్రాన రోగాలు రొష్టులు రావా? దొంగలు పడి చావగొట్టరా? అందువల్ల ఆరోగ్యము దీర్ఘాయువు ఉంటే చాలా నయం అన్నాడు భర్త. చిరకాలం బతికి ఏం లాభం, పేదరికంతో మరింత కాలం తీసుకోవటానికా అన్నది భార్య కోపంగా. అది నిజమే, మరి తొందర వద్దు, ఆలోచించి మరీ కోరుకుందాం వరాలు అన్నాడు భర్త. భార్య వంట చేయటానికి నిప్పు రాజేస్తూ, ఈ పూట కూరకు చేపలుంటే ఎంత బాగుండేది అన్నది. ఆమె అలా అనటమే తడవుగా పైనుంచి కొన్ని చేపలు ఆమె ముందు పడ్డాయి. మూడు వరాలలోనూ ఒకటి తీరిందని గ్రహించి భర్త, ఎంత పని చేసావే పాపిష్టిదానా, వెధవ కోరిక కోరితివే, ఇంతకన్నా ఈ చేపలన్నీ నీ మెల్లో హారంగా పడాలని కోరుకోకపోయావు బాగుండేది అన్నాడు మండిపడుతూ. మరుక్షణంలో ఆ చేపలన్నీ ఒక హారంగా ఏర్పడి భార్య మెడను అలంకరించాయి. నువ్వు చేసిన నిర్వాకం మాత్రం ఏమిటి? నేను ఒక వరం పాడు చేస్తే నువ్వు మరొకటి పాడు చేశావు అంటూ ఆమె ఆ చేపల హారాన్ని తన మెడలో నుంచి తీయటానికి ప్రయత్నించింది. కానీ ఆ చేపల హారం ఆమె ఒంటికి అంటుకోయి ఊరుకొని రాలేదు.
భర్త కూడా దాన్ని తీయలేకపోయాడు. చీచి, చేపలు కూర వండుకు తినడానికి కూడా లేకుండా చేశావు. ఇది ఊడి రాకపోతే నేను ఉరిపోసుకు చేస్తాను. వరాలు లేకపోతే పేడా పోయింది. ఈ అవమానం భరించలేను అన్నది భార్య. చేసేది లేక కట్టెలు కొట్టేవాడు తన భార్య మెడలోని హారం ఊడి రావాలని కోరుకున్నాడు. వెంటనే చేపల హారం ఊడి వచ్చింది. భార్యాభర్తల మూర్ఖత్వం వల్ల మూడో వరం కూడా వ్యర్థమైపోయింది. ధన్యవాదాలు.